శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చాలామందికి ఉన్నటువంటి అనుమానం ఏమిటంటే, ఇప్పుడు వచ్చేటువంటి మాధ్యమాల్లో అమ్మాయి ఫోటో తీసుకోండి, వెనకాల నేను చెప్పినవి రాయండి, అదేవిధంగా కూడా అమ్మాయిని మనం 10 సార్లు తలుచుకుంటూ ఉండి ఒక చెట్టు మొదట్లోనో లేకపోతే మర్రి చెట్టుకి ఈ దారం కట్టండనో చెప్తూ ఉంటారు. ఇటువంటివన్నీ కూడా జరిగే వ్యవస్థలు కాదు. కేవలము ఎవరైతే వశీకరణ చేయించుకుందాం అనుకుంటున్నారో, ఎవరికి చేద్దాం అనుకుంటున్నారో వారు, ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి కోసం వశీకరణ చేస్తున్నాడు అనుకోండి, ఆ అబ్బాయి గురువు దగ్గర కూర్చున్నట్లయితే కనుక గురువు ఒక మంత్రోచ్చారణ పిల్లవాడికి చెప్తాడు. అదేవిధంగా ఆ అమ్మాయికి సంబంధించిన కొన్ని వస్తువులు అడుగుతారు ఆయన, వశీకరణ చేసేటువంటి వారు. అడిగిన తర్వాత వాటిని తీసుకున్న తర్వాత ఇతను అతని దగ్గరికి ఒక వస్తువుని, అంటే మనము అనేటువంటిది అక్కడ ఉండడానికి, ప్రజెంట్ అవ్వడానికి ఒక వస్తువును ఏదో చేస్తారు. అంటే మన పిల్లవాడు స్కూల్కి వెళ్ళిపోయాడు అనుకోండి, వాడు ఆడుకునే వస్తువు మన ఇంట్లో ఉంటుంది కదా, అదేవిధంగా మనం అనేది అమ్మాయికి గుర్తు ఉండే విధంగా ఒక వస్తువుని ఇస్తారు. అంటే వాళ్ళ ఇంట్లో పెట్టేవయ్యా ఇది తీసుకెళ్ళి జాగ్రత్తగా అని ఒకటి ఇస్తారు. ఆ వస్తువు మనం అక్కడ పెట్టాలి. వాళ్ళ ఇంట్లో పెట్టేయడమో, లేకపోతే ఆ అమ్మాయి బండి దగ్గర పెట్టడమో, లేకపోతే ఆ అమ్మాయికి మనం టచ్ అయ్యేలా చేయడమో. ఈ అబ్బాయి అంటేనే అసలు నచ్చట్లేదు, మనం మరి వేరే మా ఫ్రెండ్ ద్వారా పంపించి వాళ్ళ ఇంట్లో పెట్టించచ్చండి గురువుగారు అంటే పెట్టించవచ్చు. 48 గంటల్లో గురువుగారు ఇచ్చేటువంటిది ఆ అమ్మాయికి మనం అందజేయాలి. అదేవిధంగా అబ్బాయికి మనం అందజేయాలి. ఆ వాళ్ళ ఇంట్లోకి మన వస్తువు అనేటువంటిది ఒకటి ప్రవేశించే విధంగా చేయడానికే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాధాన్యత ఇస్తారు. మీరెవరో నాకు తెలియకుండా, నేనెవరో మీకు తెలియకుండా, మనం అనేటి ఒక వస్తువు మన దగ్గర లేకుండా ఈ వశీకరణ అనేటువంటి జరగదు. పైగా మీకు ఇచ్చేటువంటి కొన్ని ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో అవి ఆ అమ్మాయి ఇంటి దగ్గరలో, లేకపోతే ఆ అమ్మాయి ఇంట్లోనో, లేకపోతే తన బ్యాగ్లోనో కొన్ని వస్తువులు అనేటువంటి మనం ప్రజెంట్ చేయాలి. ప్రజెంట్ చేయగలిగితేనే వాళ్ళు మన వైపు ఆలోచించడానికి అవకాశం. అంటే ఒక ఇద్దరు ప్రేమికులు ఉన్నారు, అతను ఎప్పుడూ పాన్స్ పౌడర్ వాడుతూ ఉంటాడు, వాళ్ళిద్దరి మధ్య గొడవ అయింది. ఈ అమ్మాయి వేరే ఫంక్షన్కి ఎక్కడికి వెళ్ళినా పాన్స్ పౌడర్ వాసన వచ్చిందనుకోండి, ఆ అబ్బాయి ఖచ్చితంగా గుర్తొస్తాడు, అబ్బాయి ఈ వాసన అతనితో తిరిగినప్పుడు ఉండేది అని. అలా మన వస్తువు కానీ మన వ్యవస్థను కానీ ఆ అబ్బాయి దగ్గర పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల పూర్తిగా ఆ అమ్మాయి మన వైపు తిరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఇచ్చేటువంటి వస్తువులు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనవి. అంటే కొంతమంది లేపనాలు ఇస్తారు, కొంతమంది వాటర్ ఇస్తారు, కొంతమంది కొన్ని చెక్క ముక్కలు లాంటివో లేకపోతే బొమ్మలు లాంటివో, కొంతమంది స్వీట్ల్లో కొన్ని మందు తయారు చేసి పెట్టడము. అది 48 గంటల్లో మనం ఆ అమ్మాయి దగ్గర కానీ ఆ అబ్బాయి దగ్గర కానీ మనం దాన్ని పెట్టాలి. అంటే ఒక ఇంట్లో జల్లండి, ఇగో ఇవి తీసుకెళ్ళాలి ఇంట్లో జిమ్మే అమ్మా అంటారు, అది జిమ్మాలి ఇలా చిలకరించడం. లేదా తన యొక్క పుస్తకంలో ఇది పెట్టడం, అంటే అమ్మ పుస్తకం తీసేటానికి ఉండేటట్టుగా ఆ అబ్బాయి అలా మనం ఇచ్చినటువంటివి అలా వేయగలిగితేనే పని అవుతుంది. మనం వెళ్ళలేకపోయాం, మన ఫ్రెండ్కి ఇచ్చాం, అతను చేయలేక వేరే ఫ్రెండ్కి ఇచ్చాడు, అయినా సరే పనిచేస్తుంది. ఎందుకునంటే ఇక్కడ ఎవరి కోసం చేస్తున్నాం, ఎవరికి చేస్తున్నాం, ఇవి రెండూ కూడా గురువు ఆధీనంలో ఉంటాయి కాబట్టి చేస్తారు. కొంతమంది గవ్వలు ఉంటాయి, వాటిని కూడా ఇస్తారు ఈ వశీకరణలో. ఇగో ఈ రెండు గవ్వలు తీసుకెళ్ళి ఆ ఇంటి మొదట్లోనో ఆ ఇంటి పెరట్లోనో వెయ్యి తెలియకుండా అని కూడా ఇస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల కూడా అటువంటి వాళ్ళు మన వైపు తిరిగే అవకాశం కలుగుతూ ఉంటుంది. ఇక వశీకరణ చేసిన తర్వాత ఇతనే చేయించాడు అని అనుమానం అనేటువంటిది మళ్ళీ ఎవరి చేత చేయించారు, ఎప్పుడు చేయించారని తెలియదు. కానీ మనకైతే మాత్రం 41 రోజుల్లో రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. ఈ వశీకరణలో ఇంకొక విషయం ఏమిటంటే, ఒకవేళ 48 గంటల్లో మనం ఆ వస్తువును అక్కడ పెట్టలేకపోతే మళ్ళా ప్రయోగం పునఃప్రారంభం చేయాలి. అంటే మళ్ళా మొదటి నుంచి ప్రారంభం చేయాలి. చేసి మళ్ళా ఆ వస్తువును వాళ్ళ ఇంట్లో మనం ప్రవేశపెట్టాలి. అలా పెడితేనే వశీకరణలో సక్సెస్లు ఉంటాయి. లేకపోతే అంటే మన చెయ్యి, మన స్పర్శ ఏదన్నా సరే అటు తగలాలి. తగిలితేనే మాత్రమే మనకి వైబ్రేషన్స్ అనేటువంటి మన వైపు వచ్చేటువంటి అవకాశం. దీనికి ప్రాధాన్యంగా వశీకరణలో ఉపయోగించేటువంటిది యక్షిణీ సాధనలు. ఈ యక్షిణీలను ఉపయోగించే వశీకరణ చేస్తారు. ఆ యక్షిణి 48 గంటల్లో ఆ యొక్క వ్యవస్థ చుట్టూ, అంటే అమ్మాయికి చేస్తే అమ్మాయి చుట్టూ, అబ్బాయి చేస్తే అబ్బాయి చుట్టూ యక్షిణి అనేటువంటిది తిరుగుతూ మన కోసమే ఆలోచించే విధంగా బంధన చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వశీకరణ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.